kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు ఏర్పడటం, కొత్త ప్రాజెక్టులను అందుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యం క్షీణిస్తున్నటువంటి విధంగా పరిస్థితులు, శరీరం యొక్క తత్వము మారే విధంగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. అక్కర్లేని సంభాషణలు కానీ అనవసరమైనటువంటి అలవాట్ల జోలికి కానీ దయచేసి వెళ్ళవద్దు. ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉన్నది. అక్కర్లేనటువంటి విషయాలు కానీ ఇతరితర అనారోగ్యకరమైనటువంటి అలవాట్లు కానీ, జూదం కావచ్చు, మద్యం కావచ్చు, ఇతరితర ఏవైతే ప్రత్యేకంగా ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని క్షీణింపజేసే విధంగా ఉన్నటువంటి పరిస్థితులు, అలవాట్లు ఉన్నాయో వాటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఈ రోజు ధనం ధాన్యం రానప్పటికీ మనం కష్టపడగలిగితే రేపొద్దున వస్తుంది. ఈ రోజు ఏదో మనస్తాపానికి గురయ్యాము, డిప్రెషన్ ఎక్కువగా ఉంది, ఇదేదో తీసుకుంటే మనకు కాస్త మనశ్శాంతి వస్తుంది కదా అన్నటువంటి దిక్కుమాలిన ఆలోచనలకి దయచేసి దూరంగా ఉండండి. అవన్నీ పనిచేసేటట్టయితే ఈ ప్రపంచం అంతా ఎప్పుడో సంతోషంగా ఉండేది, ఇంత దారిద్ర్యం గాని దుఃఖం గాని ఉండేది కాదు. తీసుకున్న వాళ్ళు ఎవరు బాగుపడలేదు, తీసుకోబోయే వాళ్ళు కూడా ఎవరు బాగుపడేది లేదు. అప్రమత్తంగా ఉండండి. ఎవరో ఏదో దిక్కుమాల సలహాలు ఇచ్చారని మాత్రం పాటించే ప్రయత్నం చేయొద్దు. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంత కష్టపడ్డప్పటికీ ప్రతిఫలం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు వేరొకరు తీసుకొని వెళ్ళిపోయే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కార్యనిమిత్తం కొంతమందితో చేతులు కలుపుతున్నటువంటి పరిస్థితులు, కొత్త పార్ట్నర్షిప్లు, ఇతరితర ఆలోచనలు ఎంతో కొంత ప్రయోజనాలను అందించే విధంగానే పరిస్థితులు ఉంటాయి.
ఇంట్లో మరొకరి ఆదాయం పెరగడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. శత్రువర్గం బలోపేతం అవ్వటం, అది మనం చూసి సహించలేనటువంటి పరిస్థితులు రావటం, మనం ఎక్కడ తప్పు చేశాము, వాళ్ళంత బలంగా ఎలా ఉన్నారు, మనం ఎందుకు బలహీన పడుతున్నాము, మనం తీసుకున్న నిర్ణయాలలో గాని చేస్తున్నటువంటి పనులలో గాని ఎక్కడైనా తప్పులు దొర్లాయా అన్న నేపథ్యంలో విచక్షణ జ్ఞానంతో కాస్తంత మనం పరిశీలించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల వైపు మక్కువ చూపిస్తారు. పాల్గొనాలన్న ఆలోచనలు, మీ వాళ్ళను గెలిపించుకోవాలన్నటువంటి ఉద్దేశం బలపడే విధంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఆహార పానీయాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎన్నో రకాలైనటువంటి అనారోగ్యాలు అనేవి బయట ప్రస్తుతం ఉన్నాయి. ఆ విషయంలో, ఆ నేపథ్యంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. బ్యాంకు రుణాలు ఎక్కువగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ప్రయోజనాలు అనేవి అందుకోగలుగుతారు. ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో పాలాభిషేకం జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతో లక్ష్మీదేవి కుంకుమార్చన జరిపించండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.